హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో చూసేద్దామా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. ఈరోజు మన వీడియో గోంగూర దమ్ బిర్యానీ అన్నమాట. దమ్ బిర్యానీలో కావాల్సింది మనం వండుతున్న దాన్ని బట్టి సైజు, చికెన్ సైజు ముక్కలు పెద్దవి చిన్నవి వండుకోవాలి. మనం ఈరోజు వండుతున్నది ఒక డబ్బాడు బియ్యమే, అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేయించుకున్న దానిలోనికి ఉప్పు, పసుపు, కారం మన టేస్ట్కి సరిపడగా అన్నీ వేసుకుని, దమ్ బిర్యానీ మసాలా కొన్ని ఏమో పొడి చేసుకుని ఆ పొడి వేసుకోవాలి. కొన్ని విడివిడిగా చెక్క అవన్నీ విడివిడిగా వేసుకున్నాం అనమాట. తర్వాత పాలు, పెరుగు ఇవన్నీ వేసుకుని బాగా ముక్కలకు పట్టేటట్టు, ముక్కకంతా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకుని దాన్ని పక్కన పెట్టుకుని, ఒక పక్కన బియ్యం కడుక్కుని ఒక పొయ్యి మీద పెట్టుకుని, ఇంకో పక్కన నూనె వేసి ఆనియన్స్ కోసి పెట్టుకున్న ఆనియన్స్ని ముక్కలంతా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు బాగా వేపుకోవాలన్నమాట. ఆ వేపుకుని అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానిలోని సగం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి మరలా తర్వాత అన్నంలో వేస్తాం అన్నమాట. సగం ఆనియన్స్ తీసాం, మిగిలిన సగం ఆనియన్స్ అందులోనే ఉంచేసుకుని మనం కలిపి పెట్టుకున్న చికెన్ దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇందులో వేసి చాలా సిమ్లో పెట్టుకుని టమాటాలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర ఇందులో వేసేసుకుని కలిపేసుకుని దీన్ని చిన్న సిమ్ మంటలో మగ్గుతూ ఉంచాలన్నమాట. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మనం అన్నాన్ని చూసుకుని అన్నం ఎంతవరకు ఉడికింది అనేది చూసుకుంటూ ఉండాలి. అది 75% అన్నం ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికిన అన్నాన్ని తీసుకొని వంచేసుకుని గంజి వంచుకుని ఆ అన్నం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకుని మనం దీనిలో ఒకటి వేయాల ఇప్పటి వరకు, అది ఏంటంటే గోంగూర అనమాట. మనం ఫస్ట్ దీనికి గోంగూర కలుపుకోవాలి. మనం ఎంత గోంగూర కలుపుకోవాలి, మనం చికెన్ ఎంత ఉందో చూసుకొని గోంగూర వేసుకుని ఇప్పుడు కలుపుకుని మనం ఉంచి పెట్టుకున్న అన్నాన్ని తీసుకొచ్చి సగం అన్నం వేసేసుకోవాలన్నమాట. సగం అన్నం వేసుకుని ఆ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఉన్నాయి కదా, అవి ఒక లేయర్లో వేసుకోవాలి. మరలా తర్వాత మిగిలిన అన్నాన్ని అంతా వేసుకుని మిగిలి ఉన్న ఆనియన్స్ ఇవన్నీ పుదీనా, కొత్తిమీర వేసేసుకుని మనకు నచ్చితే కలర్స్ వేసుకోవాలండి, లేకపోతే అవసరం లేదు. మూత పెట్టేసి పెద్ద సిమ్లో ఒక పావు గంట సేపు పెద్ద మంట మీద ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక పావు గంట చిన్న మంట మీద దాన్ని మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇలా మగ్గితే ఎంత బాగుంటుందోనండి అన్నం అంత మంచిగా. చూసారుగా ఎంత పొడి పొడిలాడుతూ మగ్గిపోయిందో. ఇప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. మనం హోటల్స్ ఇలా అనుకుంటాం కానీ పిల్లలకి మనం చిన్నగా, ఎక్కువ పెద్ద పెద్ద బిర్యానీ పెద్ద పెద్ద గిన్నెలు కాదు, మనం చిన్నగా కొంచెం క్వాంటిటీలో మనం ఎలా వండుకోవాలో చూసి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.